హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని భగవంతుని కోరుకుందాం. ఇప్పుడు ప్రేమ పోరాటం అనే కథను నేను యూట్యూబ్లో చెప్తున్నాను. నా లాంగ్ వీడియోస్లో వచ్చి పార్ట్ వన్, పార్ట్ టూ కూడా నేను చెప్పాను ఇంతకుముందే. ఇప్పుడు నేను చెప్పబోయేది పార్ట్ త్రీ. పార్ట్ త్రీ వచ్చి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఓకే, ఇప్పుడు ఇంతకుముందు పార్ట్ టూలో నేను సంజన సీను ఇద్దరు హత్తుకొని ఉంటారు లైబ్రరీ దగ్గర అని చెప్పాను. వాటికి కట్ చేశాను. ఓపెన్ చేస్తే ఒక సాంగ్ అవుతుంది. దాని తర్వాత ఒక సాంగ్ జరుగుతుంది. సాంగ్ అయిపోయిన తర్వాత సంజన సీను ఇద్దరు బైక్లో జాలీగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ అలా బైక్లో వస్తూ ఉంటారు. ఇంతలోనే టక్కుని సీను బైక్కి వేరే అతను బైక్ అడ్డు పెడతాడు. అడ్డం పెడితే సీను మన సీను టక్కున సడన్ బ్రేక్ కొట్టి, రేయ్ రోడ్డు ఏమైనా మీ బాబు ఏం చేయడు అనుకున్నావా, అడ్డం పెట్టావు బండిది అంటాడు మన సీను. అప్పుడు వాడు ఏం మాట్లాడు, సల్లంటే అలాగే సీను ఒకరు సీరియస్గా చూస్తూ ఉన్నాడు. అప్పుడు సంజన సీను బండి దిగేసి స్లోగా వెళ్ళి ఆడ ఆ బండిలో వెనక పక్క కూర్చుంటుంది. సంజన సంజన ఏంటిది ఆ బండి ఎక్కావు అని మన సీను అంటే, అప్పుడు ఆ బండిలో ఉండే వ్యక్తి అంటాడు, రేయ్ ఇంకెప్పుడే కానీ నా సెల్లి జోలికి వచ్చావో జాగ్రత్త అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చేసి సంజనను బండిలో తీసుకెళ్ళిపోతాడు. అప్పుడు మన సీను అర్థమవుతుంది, ఆహా అంటే నాకు ఒక బావున్నాడు అనమాట, ఓకే అంటే సంజన అన్నయ్య, ఓకే ఓకే అనుకుంటాడు. అనుకుంటే అటు కట్ ఓపెన్ చేస్తే సంజన వాళ్ళ ఇంటి దగ్గర సంజన వాళ్ళ అన్న బెల్ట్ తీసుకొని కొడుతున్నాడు, పిచ్చి కుక్కను కొట్టినట్లు కొడుతున్నాడు. ఇంట్లో అరుస్తూ ఉంటుంది. ఇంతలోనే రూ ఇంట్లోనే ఉన్న వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ అందరూ వచ్చి పట్టుకుంటారు. రే కొట్టద్దురా, ఊరికేరా ఊరుకో, రే కొట్టద్దురా కొట్టద్దురా, ఎందుకు కొడుతున్నావు చెప్పు అంటే, నాన్న వదులుదన్న, దీన్ని చంపేస్తాను, దీన్ని చంపేస్తా, దీన్ని వదలకూడదు అంటే, ఏం జరిగింది ఆపు, ఏం జరిగింది చెప్పు, చెప్పిన తర్వాత మళ్ళీ ఏమన్నా చెప్పు అని అంటే, అప్పుడు నాన్న ఇది వేరే ఉన్న బైకులు తిరుగుతుంది నాన్న, ఇది ఇది దీన్ని అసలు బతకనివ్వకూడదు, ప్రేమ అంటే ప్రేమ దోమ అని అబ్బాయిలు వెంట పెట్టి తిరుగుతుంది అంటే, అప్పుడు సంజన వాళ్ళ నాన్న, రై నువ్వు ఆగు కొంచెం కూర్చో, సరే చూడమ్మా, అన్నయ్య చెప్పింది నిజమేనా అని అడిగితే ఏడుస్తూ ఏడుస్తూ సంజన సంజనకి పక్కంతా వాతలు వచ్చేసినాయి, అంత బెల్ట్ గుర్తులన్నీ ఉన్నాయి, రక్తం రక్తం కూడా వాతలు వచ్చేసినాయి. అప్పుడు సంజన వాళ్ళ అమ్మ కూడా, రేయ్ ఎందుకురా అలా కొట్టేసావు బిడ్డని, చూడు వాతలు పీకే వాతలు పోయేటట్లు కొట్టావు అని సంజన అమ్మ కూడా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు సంజన వాళ్ళ నాన్న, చూడమ్మా నువ్వు ఎవరినో ప్రేమించాడు ప్రేమించినావు అని చెప్పి అన్న చెప్తున్నాడు, అందుకనేసి నువ్వు ఓ పని చెయ్యి, తల నిమురుతూ ఎవరికి సంజనకి వాళ్ళ నాన్న, రేపు అతన్ని ఇంటికి తీసుకురమ్మా, అతనితో మాట్లాడతాను అంటాడు. అప్పుడు సంజన వాళ్ళ అన్న, నాన్న నీకేమైనా మతిపోయిందా ఏంటి, వాడిని ఇంటికి తీసుకురావడం ఏంది, ఫుల్ కోటింగ్ ఇవ్వకుండా వాడిని ఇంటికి తీసుకొచ్చి సన్మానం చేస్తావా ప్రేమించినందుకు అని సంజన వాళ్ళ అన్న అన్న అంటాడు. అప్పుడు సంజన వాళ్ళ నాన్న, రే నీకు తెలీదు, నువ్వు ఊరుకో, నేను మాట్లాడుతున్నాను కదా, కాముగా ఉండు అంటాడు. మీ చావు మీరు చావండి, జాడను చావండి, నేను వెళ్తున్నా అని చెప్పేసి సంజన వాళ్ళ అన్న బయట వెళ్ళిపోతాడు. అప్పుడు సంజన వాళ్ళ డాడీ, సంజన వాళ్ళ అమ్మ ఇద్దరు పక్క పక్కన కూర్చొని సంజనాని ఓదారుస్తారు. చూడమ్మా, నువ్వు ఎవరినో అతన్ని ప్రేమించావు కదా, అతన్ని ఇంటికి తీసుకురా, నేను అతనితో మాట్లాడతాను అని వాళ్ళ నాన్న అంటాడు. అది కాదు నాన్న, సీను చాలా మంచోడు నాన్న, చాలా మంచోడు అని అని బాధపడుతూ ఏడుస్తూ అలా అంటూ ఉంటుంది. అప్పుడు సంజన వాళ్ళ నాన్న, రేపు నువ్వు తీసుకొస్తున్నావు, నేను మాట్లాడతాను అంటే, ఏంటని మీరు మాట్లాడేది అని సంజన వాళ్ళ అమ్మ అంటుంది. నీకేం తెలియదు నువ్వు ఊరుకో అంటాడు వాళ్ళ అమ్మను. ఎవరు? సంజన వాళ్ళ నాన్న. అప్పుడు సంజన కొంచెం సంతోషిస్తుంది. నాన్న సీనును తీసుకొస్తే ఏమనవు కదా అనేది. అమ్మా నువ్వు తీసుకురమ్మా, రేపు నేను మాట్లాడతాను కదా, నేను మాట్లాడతాను కదా, రేపు తీసుకురా అంటే, thanks నాన్న, చాలా చాలా thanks నాన్న, ఇదే విషయం అన్న అర్థం చేసుకోలేదు, చూడు ఎలా కొట్టాడు అని సంజన ఏడుస్తూ ఏడుస్తూ చెప్తుంది. సరేలేమ్మా, సరే వదిలే, రేపు తీసుకురా మాట్లాడదాం అంటాడు. ఓకే నాన్న అంటుంది. కట్. ఓపెన్ చేస్తే అప్పుడు కాలేజీ కాలేజీలోకి సంజన పోతుంది. సంజన వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తుంది. ఎవరికి? మన సీనుకి. ఫోన్ చేస్తే ఫోన్ రింగ్ అవుతుంది కానీ ఎత్తలేదు. మళ్ళీ ట్రై చేస్తుంది. తర్వాత రింగ్ అవుతుంది. సీను ఎక్కడున్నావు సీను అంటుంది. సీను కూడా కాలేజీలోనే క్యాంటీన్లో ఉంటాడు.
నేను క్యాంటీన్లో ఉన్నాను, నువ్వెక్కడున్నావు అని సీను అంటాడు. సరే సరే నేను వస్తున్నా, అక్కడే ఉండు, నేను వస్తాను, నీతో మాట్లాడాలి అని సంజన అంటుంది. ఓకే ఓకే రా అంటాడు సీను. అప్పుడు ఇద్దరు క్యాంటీన్లోకి వెళ్ళేసి ఇద్దరు కూర్చొని ఎదురుకి ఎదురు కూర్చొని ఓ టీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి సంజన ఏదో విషయం ఏదో చెప్పాలన్నావు అంటే, సంజనాకి హ్యాపీ ఎక్కువ, సంతోషం ఎక్కువ అయిపోయింది అనమాట. సంతోషం ఎక్కువతో చెప్తుంది, మా నాన్న నిన్ను రేపు ఇంటికి తీసుకురమ్మని చెప్పాడు అంటే మన సీను షాక్, ఏంటి నా మీ నాన్న నన్ను తీసుకురమ్మన్నాడా ఇంటికా? మీ అన్నయ్య తీసుకెళ్ళాడు కదా, ఏం చేశాడు అని అంటే, ఏం లేదు మాట్లాడతాము ఇంటికి తీసుకురమ్మన్నాడు, నీ గురించి తెలియదు కదా వాళ్ళకి, అందుకు ఇంటికి తీసుకురా మాట్లాడదామన్నారు అంటే, ఓ అంతేనా? ఆ సంజన ఈ నీకు మెడపైన గాయం ఏంటి అంటే, అది అది ఏదోలే అంటే, నిజం చెప్పు సంజన, నిజం చెప్పు, ఏం జరిగింది, ఆ గాయమేంది అని అడిగితే, అది మా అన్నయ్య బెల్ట్తో కొట్టాడు అని అని అంటుంది. ఇంతలేక మన సీనికి చాలా కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చి మీ అన్నయ్యని వాడిని చంపేయాలి, వాడిని, ఏంటి మనిషి అనుకున్నాడా లేకుంటే కొట్టి అనుకున్నాడా అని సీరియస్గా లేస్తే, సీను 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 కూర్చో కూర్చో కూర్చో, ఎవరే కానీ కానీ చెల్లి వేరే వాడిని లవ్ చేస్తూ ఉంది అంటే ఏ అన్నయ్యకైనా కొన్ని కోపం వస్తుంది, అది సహజమే, దాన్ని అలా పక్కన పెట్టు, మా నాన్న రేపు ఇంటికి రమ్మని చెప్పాడు, వస్తావా రావా? ఓకే వస్తా వస్తా వస్తా, రేపు వచ్చి మీ నాన్నతో మాట్లాడాలి అంతే కదా అంటే, అంతే. ఏం చెప్తాడు కనుక్కుండేసిన తర్వాత అది అంటే, ఓకే సంజన ఓకే, నేను రేపు మీ ఇంటికి వస్తున్నాను, వచ్చిన తర్వాత మీ నాన్నతో మాట్లాడతాను, ఏం చెప్తాడు కనుక్కుందాం. ఇంతకీ మీ నాన్న నవ్వుతూ మాట్లాడా లేకపోతే సీరియస్గా మాట్లాడా అనేది, లేదు మా నాన్న అలాంటి వాడు కాదు, నా బాధను అర్థం చేసుకుంటాడు, నార్మల్గానే చెప్పాడు, ఇంటికి తీసుకురమ్మా మాట్లాడదామన్నాడు అంటే, అయితే ఓకే సెలెక్ట్ అయినట్లే మనలో సక్సెస్ అని అంటాడు. సంజన కొంచెం నవ్వుతూ ఓకే అంటాడు. సరే రేపు మీ ఇంటికి నేను వస్తున్నాను అని సీను అంటాడు. అంతే, ఓకే ఓకే కట్. ఓపెన్ చేస్తే ఆ మరుసటి రోజు సంజన వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఎవరు? మన సీను. వాళ్ళ ఇంటికి వెళ్తే నాన్న, అమ్మ, సంజన వాళ్ళ అన్న ముగ్గురు ఉన్నారు. సంజన కూడా అక్కడే కూర్చొని ఉంది. హాయ్ అంకుల్, హాయ్ ఆంటీ, హాయ్ అని సంజన వాళ్ళ అన్నని అంటాడు. వాళ్ళ అన్న సీరియస్గా చూస్తూ ఉంటాడు. సీను అబ్బో కొంచెం సీరియస్గా ఉన్నాడు, ఓకే ఓకే మేనేజ్ చేద్దాం అని సీను అనుకుంటాడు. హాయ్ సంజన అంటాడు. సంజన ఏం మాట్లాడదు, సైలెంట్గా అలాగే కూర్చొని ఉంది. వాళ్ళందరూ చాలా డీసెంట్గా ఉన్నారు. అప్పుడు సంజన వాళ్ళ నాన్న కూర్చో నాన్న కూర్చో అంటాడు. పర్లేదు అంకుల్ అంటే, కూర్చో పర్లేదు కూర్చో అని సంజన వాళ్ళ నాన్న అంటాడు. కూర్చుంటాడు. ఎవరు? మన సీను కూర్చుంటాడు. అప్పుడు నీ పేరు అనేది సీను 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 అంకుల్, నా పేరు సీను అంటే, అదే సీను, మీ నాన్న ఎవరు తెలీదు, మీ అమ్మ తెలీదు, మీ ఫ్యామిలీ గురించి మాకు తెలీదు, మా అమ్మాయి నిన్ను లవ్ చేసిందంట, అందుకనేసి నిన్నుతో మాట్లాడదామని అనుకున్నాను. చెప్పండి అంకుల్, పర్లేదు చెప్పండి అంకుల్ అని మన సీను అంటాడు. నేను నీ గురించి కొన్ని డీటెయిల్స్ కనుక్కోవాలనుకుంటున్నాను, ఏమని చెప్తావంటాడు. అంకుల్, మా నాన్న అమెరికాలో పెద్ద కోటీశ్వరుడు, కంపెనీలు ఉన్నాయి, మేము పెద్ద కోటీశ్వరులమే, నాకు ఎలాంటి వాళ్ళంటే అలాంటి వాళ్ళు వద్దు, నాకు సంజన నచ్చింది, సంజనాని పెళ్లి చేసుకుంటాను అని అంటాడు మన సీను. సరే, ఇప్పుడు నీ గురించి మాకు తెలుసు, మా అమ్మాయి గురించి నీకు తెలిసింది కాబట్టి మా అమ్మాయి నుంచి నీకు పెళ్లి చేస్తాను అంటే, అంకుల్ మీరు అనేది వెయిట్ వెయిట్, మా అమ్మాయి నుంచి నీకు పెళ్లి చేస్తాను, బట్ వన్ కండిషన్, ఆ కండిషన్లో నువ్వు నెగ్గావంటే మా అమ్మాయి నుంచి నీకు పెళ్లి చేస్తాను అంటాడు. ఏంటి అంకుల్ ఆ కండిషన్స్ అంటే, నువ్వు గవర్నమెంట్ జాబ్ ఒకటి సంపాదించాలి, నువ్వు గవర్నమెంట్ జాబ్ సంపాదిస్తే మా అమ్మాయి నుంచి పెళ్లి చేస్తాను అంటే, గవర్నమెంట్ జాబా, వెరీ సింపుల్ అంకుల్ అని అంటే, ఓకే ఓకే సింపుల్, ఇంకో కండిషన్, నీవు జాబుకు ట్రై చేసేటప్పుడు కానీ ఏ రోజు నువ్వు జాబుకు ట్రై చేస్తావో ఆ రోజు టిఫిన్ కా భోజనం కా నుంచి ప్రతి ఒక్క రూపాయి నువ్వు ఖర్చు చేసేది నువ్వు సంపాదించిన డబ్బులు మాత్రమే ఖర్చు పెట్టాలి, మీ డబ్బు ఒక్క రూపాయికైనా ఖర్చు పెట్టకూడదు, మీ డబ్బు. అలా సంపాదిస్తావా ఉద్యోగం? అంకుల్ అది సంపాదించడం అంటే నా డబ్బుతో అంటే ఎలా అనేది, ఏం చేసుకుంటావో నాకు తెలియదు, నువ్వు పని చేస్తావు, ఇంకోటి చేస్తావు, ఇంకోటి చేస్తావు, నాకు అనవసరం. నువ్వు సంపాదించిన డబ్బుతో నువ్వు జాబ్ తెచ్చుకోవాలి, గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలి, రికమెండేషన్ ఉండకూడదు, లంచాలు ఇవ్వకూడదు, ఈ కండిషన్ నీకు ఓకే ఓకేనా అంటాడు. ఎవరు? మన సంజన వాళ్ళ నాన్న. అప్పుడు సీను, ఓకే అంకుల్ డన్, నేను సంపాదిస్తాను, ఖచ్చితంగా నేను ఆ ఉద్యోగం సంపాదిస్తాను, ఖచ్చితంగా సంజనను నేను పెళ్లి చేసుకుంటాను, ఇది పక్కా, ఓకే అంకుల్ అంటాడు. సంజన వాళ్ళ అన్న, నాన్న మైండ్ ఏమంటే దుబ్బిందా నీకు? కండిషన్ పెట్టడం ఏంది, వాడు జాబ్ తెచ్చుకోవడం ఏంది, చెల్లిని పెళ్లి చేసుకోవడం ఏంది, నాకేం నచ్చలేదు అంటాడు. నువ్వు ఆగరా, ఏంటండి ఇది అని సంజన వాళ్ళమ్మ అంటుంది. నువ్వు కూడా కొంచెం ఆగుతారా, మీరిద్దరు ఏం మాట్లాడకండి అంటాడు. చూడు చూడు సీను, నువ్వు ఈ జ ఈ కండిషన్ ఓకేనా అంటే నాకు ఓకే అంకుల్ అంటాడు. సంజన కొంచెం నవ్వుతూ ఉంటుంది, కొంచెం సంతోషంగా ఉంటుంది. అప్పుడు సరే నీవు రేపు నుంచి స్టార్ట్ చేసుకో, గవర్నమెంట్ జాబ్ కొడితే మా మేనచ్చి పెళ్లి చేస్తా, ఇది పక్కా, ఓకేనా అంటాడు. సరే అంకుల్, ఓకే అంకుల్ అంటాడు. ఇక నువ్వు వెళ్ళొచ్చు అంటాడు. ఎవరు? సంజన వాళ్ళ నాన్న. ఓకే అంకుల్ సరే ఉంటాను ఉంటాను ఉంటానమ్మా అనేసి సంజనాకి బాయ్ సంజన అంటాడు. సంజనకు కొంచెం సంతోషం వేస్తూ ఉంది. మన సీను బాయ్ చెప్పేసి బయట వచ్చేస్తాడు. బయట వచ్చేస్తానంటే సీనుకి ఎంజాయ్ ఎంజాయ్, ఈ జాబ్ ఖచ్చితంగా కొట్టాలి, తర్వాత లవ్ సక్సెస్ చేసుకోవాలి, సంజనను నా సొంతం చేసుకోవాలి అని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. సంజన కూడా చాలా సంతోషం వేస్తుంది. సంజనకి అప్పుడు రూమ్లోకి వెళ్ళి హ్యాపీగా ఫీల్ అవుతుంది. సంజన టక్ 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 అని సీనుకి ఫోన్ చేస్తుంది. సీను ఫోన్ ఎత్తి, hi Sanjana, I love you, I love you, మన లవ్ సక్సెస్ అవుతుంది, నువ్వేం బాధపడద్దు అంటాడు. నీ విషయం నాకు తెలుసు, నువ్వు జాబ్ కొడతావని తెలుసు, నన్ను పెళ్లి చేసుకుంటావని నాకు తెలుసు, నీ ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది అని మన సంజన ఫోన్లో చెప్తుంది. ఓకే సరే ఓకే సరే ఉంటాను అని చెప్పి సీను అంటాడు. సరే ఉంటానని చెప్పి సంజన అంటుంది. అప్పుడు అబ్బా ఆ ఒక్క సంబరంగా ఉంటారు, ఒక సంతోషంగా ఉంటారు చూడు, అంత సంతోషంగా ఉంటారనమాట వాళ్ళిద్దరూ. ఇప్పుడు ఈ ఎపిసోడ్ త్రీ కట్, ఇంతటితో కట్. నెక్స్ట్ ఎపిసోడు ఈ నెలలోనే నవంబర్ ఇరవై ఎనిమిది శుక్రవారం రోజు ఈవినింగు సేమ్ ఇదే టయానికి నేను ఎపిసోడ్ ఫోర్ వదలబోతాను. అప్పుడు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. తర్వాత వచ్చి మీరు ఖచ్చితంగా నవంబర్ ఇరవై ఎనిమిది రోజు మీరు episode part four part four వచ్చి మీరు ఇదే టయానికి చూస్తారని నేను కోరుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు ఇంతటితో కట్. నెక్స్ట్ ఇంకా వాళ్ళ లవ్ సక్సెస్ అవుతుందా కాదా, జాబ్ సంపాదిస్తాడా సంపాదించలేడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో మీరు తెలుసుకోబోతారు. ఇంకా మీకు ఏమైనా కానీ డౌట్లు ఉండేటి అంటే మీరు నా ఛానల్లో కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. ఓకే ఓకే నమస్తే, బాయ్.